Hi hello friends, welcome to my channel Warangal Ravali. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో చాలా డేస్ అయిపోయింది కదా మన ఛానల్లో వీడియోస్ అయితే పెట్టాక, ట్వంటీ డేస్ అవుతుందన్నమాట. ఇక ఈ రోజే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకు ఏంటిది అనేది కూడా రీజన్ చెప్తాను, ఎందుకు ఇంత గ్యాప్ వచ్చింది వీడియోస్ పెట్టడానికి అనేసి. సో ఫస్ట్ మనమైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నేనైతే లేవగానే ఫస్ట్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను అన్నమాట. ఇప్పుడైతే టైం సిక్స్ ఫిఫ్టీనే అవుతుంది. అయినా చూసారు కదా ఎండ అయితే ఏ విధంగా కొడుతుందో. మళ్ళీ కరెక్ట్గా మా ఇంట్లోకే పడుతుంది అన్నమాట. ఆ ఎండకే లేవాల్సి వస్తుంది విండోస్ పెట్టినా కూడా. సో విండోస్ నుంచి మళ్ళీ లోపలికైతే పడుతుంది అన్నమాట. సో ఇక మిషన్లో బట్టలు వేసిన తర్వాత మంచిగా బయట ఊడ్చి చల్లి ముగ్గు కూడా పెట్టేశాను. అలాగే స్టెప్స్ కూడా కడిగేసాను అన్నమాట. ఇక లోపలికి వచ్చేసి ఇక బెడ్షీట్స్ అయితే మడత పెట్టేస్తున్నాను. సో మార్నింగే బట్టలు ఎందుకు వేసాను అంటే, సో ఆరేసేటప్పుడు అయితే ఎండ విపరీతంగా కొడుతుందన్నమాట. ఇక ఎందుకు అని చెప్పేసి ఇక మార్నింగే వేసేసాను. బట్టలు కూడా ఫుల్గా ఉన్నాయి. ఇక స్నానం చేసిన తర్వాత వేద్దామన్నా కూడా లోడ్ ఎక్కువ అయిపోతుందని ఇక వేసేసాను అన్నమాట. సో ఈవినింగ్ వరకు మా పాప వచ్చేస్తుంది. ఇక మళ్ళీ రేపటి నుంచి ఇక పనులు ఎక్కువగా ఉంటాయి కదా అని చెప్పేసి ఇక ఉన్నాయి లేని అయితే వేసేసిన తర్వాత ఇక బోళ్ళు అయితే తోమేస్తున్నాను. సో నిన్న ఈవినింగ్ అయితే తోమలేదు, డైలీ వన్ టైమే తోముతున్నాను. ఈవినింగ్ టైంలో తోమాలంటే అంత చీదరేస్తుంది అన్నమాట, ఫుల్ చెమట వచ్చేస్తుంది. ఇక అందుకోసం అని చెప్పేసి ఇలా ఎర్లీ మార్నింగే అన్నీ తోముకుంటున్నాను. సో ఇక నిన్న నైట్ అయితే అన్నం వండేటప్పుడు పొయ్యి మీద పెట్టి మర్చిపోయాను అన్నమాట. సో గిన్నె అంతా మాడిపోయింది. సో అది కూడా తోమాలి, అది లాస్ట్లో తోముదామని చెప్పేసి ఇక పక్కనైతే పెట్టేశాను. ఎంత కర్రగా అయిపోయిందంటే చూశారు కదా, సో ఆ విధంగా అయిందన్నమాట. నా తెలివి అలా ఉంటుంది. సో ఇక టీవీ చూసుకుంటూ కూర్చున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చేసాను అన్నమాట. ఇక మా హస్బెండ్ అయితే రాలేదు, సో తన కోసమే వెయిట్ చేస్తున్నాను. తనైతే గ్రౌండ్కి అయితే వెళ్ళిపోయారన్నమాట. సో ఇక తను వచ్చిన తర్వాత ఇక నేను ఇంట్లో పనులన్నీ అయితే మళ్ళీ చేసుకోవడం అయితే స్టార్ట్ చేసేయాలి. బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేయాలి కదా. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు అయితే చేస్తున్నాను. సో చాలా డేస్ అయిపోయింది దోశలు తినాకైతే. ఊరికే ఇక ఉప్మా లేకపోతే రైస్ తినడమే సరిపోయింది అన్నమాట. వీళ్ళు లేక టిఫిన్స్ కూడా సరిగా చేసుకోలేదు. సో మన ఛానల్లో అయితే వీడియోస్ రాక ట్వంటీ డేస్ అవుతుందన్నమాట. ఎందుకు అంటే ఇక మా పాపకైతే హెల్త్ బాగాలేదన్నమాట. ఇక తననైతే హాస్పిటల్లో చూపించి అక్కడే ఉండాల్సి వచ్చింది. సో అందుకోసమే వీడియోస్ అయితే ఏం పెట్టలేదు.
ట్వంటీ డేస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఉగాది పండుగ రోజే తనకైతే హెల్త్ అయితే పాడైపోయింది అన్నమాట. సో ఆ రోజే మంచిగా తొలి పండుగ కదా, వీడియో తీసి మంచిగా అప్లోడ్ చేద్దాము, రెగ్యులర్గా వీడియోస్ పెడదామని అనుకున్నానో లేదో, సో ఆ విధంగా అయిపోయింది అన్నమాట. ఆ రోజు నుంచి ఇక వీడియోస్ అయితే పెట్టలేదు, కనీసం ఉగాది ఫెస్టివల్ వ్లాగ్ కూడా తీయలేదన్నమాట సరిగ్గా. సో మార్నింగ్ ఇక్కడ తీసాను, ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. బట్ ఇక వీడియో అంటే ఏం పెట్టలేదు, ఎందుకంటే ఫెస్టివల్ అయిపోయి చాలా డేస్ అయిపోతుంది కదా. సో ఆ వీడియోస్ అన్ని కూడా డిలే చేశాను. ఇక ట్వంటీ డేస్ అయిపోతుంది కదా, ఇప్పుడు పెడితే వీడియో ఏం బాగుంటుంది ఉగాది పండుగ అని చెప్పేసి ఇక డిలే చేసేసాను అన్నమాట.
ఇక పల్లీ చట్నీ కోసం అని చెప్పేసి ఇక్కడ పల్లీలు, మిర్చీలు అయితే ఇక ఫ్రై చేసేస్తున్నాను అన్నమాట. ఇంకో పక్కన ఇక దోశలు కూడా వేసేస్తున్నాను. సో ఇక మా హస్బెండ్ కూడా ఈ లోపే వచ్చేసి ఇక తనైతే ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళాడన్నమాట. సో తను వచ్చేలోపు ఇక దోశలు అయితే ప్రిపేర్ చేసి పెడదామని చెప్పేసి వేశాను. సో డీమార్ట్కి వెళ్ళేది ఉంది ఫ్రెండ్స్, వెళ్దాము అంటే మా హస్బెండ్ అయితే మా పాప వచ్చినాకనే వెళ్దామని చెప్పేసి ఊరుకున్నారు. ఇక జీలకర్ర గిట్ల ఏం లేకపోయింది, జస్ట్ ఊరికే ఇక అలా చట్నీ అయితే చేసి అయితే ఇక పక్కన పెట్టేశాను. ఇక ఫైనల్గా దోశలు కూడా వేయడం అయితే అయిపోయిందన్నమాట. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్, సింపుల్ వీడియో బట్ బాగుంటుంది. సో హనుమాన్ జయంతి స్పెషల్ కూడా ఉంది ఇందులో, ఏంటిది అనేది చూ నేను లాస్ట్లో అయితే పెడతాను, సో మిస్ కాకుండా అది కూడా చూసేయండి. సో ఫైనల్గా మా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ. ఇక బ్రేక్ఫాస్ట్ చేయడం అయిపోయిన తర్వాత ఇక కాసేపు అయితే అలా టీవీ చూసుకుంటూ కూర్చున్నాను. సో వీడియోస్ ఏం పెట్టలేదు, షార్ట్ వీడియో పెడదామన్నా కూడా ఏం లేదు కాబట్టి ఇక ఖాళీగానే ఉన్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇక కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అన్నమాట. ఇక లంచ్ టైం అవుతుంది అని చెప్పేసి. సో వెజిటేబుల్స్ అయితే ఏం లేవు, వరంగల్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకురావాలి. సో ఈ మధ్య వెళ్ళడం కుదరట్లేదు అని చెప్పేసి ఇక ఇంట్లో ఒక నాలుగు టమాటాలు ఉంటే అలాగే ఎగ్స్ వేసి ఇక ఎగ్ టమాటా అయితే వేసే చేసేస్తున్నాను అన్నమాట. సో సింపుల్గా అయిపోతుంది కదా, కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది, తినక కూడా చాలా డేస్ అవుతుంది అని చెప్పేసి ఇక కూరగాయలు లేవు అన్న రీజన్తోనైనా తిందామని చెప్పేసి ఇక ఈ కర్రీ అయితే చేస్తున్నాను. ఇక మళ్ళీ వెజిటేబుల్స్ తెచ్చిందంటే చాలు, ఇక అవి పాడవుతాయి అని చెప్పేసి ఇక అవి వండుకోవడమే సరిపోతుంది కదా. సో మేమైతే ఎక్కువగా వరంగల్లోనే తీసుకొచ్చుకుంటూ ఉంటాము. కొంచెం ఇక్కడ అక్కడికంటే కొంచెం ఎక్స్పెన్సివ్గా అనిపిస్తాయి మాకైతే, ఇక అక్కడే తీసుకొని అయితే వస్తూ ఉంటాము. ఇక సింపుల్గా కర్రీ అయితే చేసేస్తున్నాను అన్నమాట. ఇక అక్కడ కర్రీ అవుతుంటే నేనైతే ఇక్కడ ఇడ్లీ కోసం అని చెప్పేసి ఇడ్లీ రవ్వను మినపప్పు అయితే నానబెడుతున్నాను. సో ఇక మా పాప వస్తుంది కదా, టిఫిన్స్ అయితే చేయాల్సిందే. సో అక్కడ డైలీ దోశ దోశ అని చెప్పేసి అవే తింటుంది అన్నమాట. ఇక ఇక్కడైనా నా భయంతో ఇడ్లీ పెడదాము అని చెప్పేసి ఇక ఇడ్లీకి అయితే నానబెట్టి అయితే ఇక పక్కనైతే పెట్టేశాను అన్నమాట. సో ఇక ఆఫ్టర్నూన్ టైంలో ఇలా చేసుకుంటేనే ఇక మనకైతే కొంచెం టెన్షన్ లేకుండా ఉంటుంది బ్రేక్ఫాస్ట్ మ్యాటర్లో అయితే. ఇక గుర్తున్నప్పుడే నేను చేసి పెట్టుకుంటాను, ఇక తర్వాత మర్చిపోయామంటే ఇక అదే అయిపోతుంది. ఇక చూసారు కదా, ఫైనల్గా నా కర్రీ కూడా అయిపోతుంది అన్నమాట.
కర్రీ చేయగానే ఇక బట్టలు కూడా ఆరిపోయాయి అని చెప్పేసి తీసాను. ఎండ అయితే విపరీతంగా కొడుతుంది. సో ఇక పాడైపోతాయి అని చెప్పేసి ఆఫ్టర్నూనే తీసేసాను అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, వ్లాగ్ చూస్తున్నారా? సో చిన్న వ్లాగ్ అన్నమాట. సో పెద్దగా అయితే ఏం తీయట్లేదు, చాలా డేస్ అయిపోయింది కదా వీడియో తీయక. సో తీయాలన్న ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అన్నమాట. ఇక మళ్ళీ సెట్ కావడానికి అయితే ఒక టూ డేస్ పడుతుంది. సో ఇక వీడియో తీసే ఇంట్రెస్ట్ లేదు, జస్ట్ ఏదో అలాగా చాలా రోజులు అయిపోతుందని చెప్పేసి మాత్రమే పెడుతున్న వీడియో అయితే. సో తీయాలని ఇంట్రెస్ట్ అయితే అసలుకే లేదు. సో ఇక ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది అన్నమాట. సో ఆఫ్టర్నూన్ అయితే లంచ్కి మా హస్బెండ్ అయితే రాలేదు. సో తనైతే బయట తినేసాడట వాళ్ళ ఆఫీస్ వాళ్ళతోటి. ఇక నేను ఒక్కదాన్నే లంచ్ అయితే చేసేసాను. ఇక ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. ఇక బట్టలన్నీ మడత పెట్టేయాలి. సో మార్నింగ్ వాషింగ్ మిషన్లో వేసాను కదా, ఇక అవైతే ఆఫ్టర్నూనే తీసేసాను అన్నమాట. సో ఇప్పుడు అవన్నీ మడత పెట్టేసి ఇల్లు ఊడ్చేయాలి. అలాగే ఆఫ్టర్నూన్ అయితే ఇడ్లీ కోసం అని చెప్పేసి ఇడ్లీ రవ్వ అలాగే మినపప్పు నానబెట్టేసాను కదా, సో వాటిని కూడా మిక్సీ అయితే పట్టేయాలి. బోళ్ళు అయితే ఏం లేవు. సో నెక్స్ట్ డే మార్నింగే తోముతున్నాను, ఎందుకంటే ఈ సమ్మర్కి ఈవినింగ్ అయితే బోళ్ళు తోమ బుద్ధి కావట్లేదు, చాలా హీట్గా అనిపిస్తుంది. ఇక మార్నింగే కొంచెం కూల్గా ఉంటుంది కదా, సో ఫైవ్ థర్టీ సిక్స్ వరకే లేచి ఇక ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను డైలీ అయితే. ఇక సో ఇక ఈ ఎండకు స్నాక్స్ అవి ఇవి కూడా ఏం చేయట్లేదు కాబట్టి బొల్లు పెద్దగా అయితే ఏం ఉండట్లేదు, అందుకోసం అని చెప్పేసి ఇక డైలీ వన్ టైమే తోముతున్నాను. ఇక రేపు మార్నింగే తోముతాను అన్నమాట. సో ఇప్పుడైతే బొల్ల జోలికి అయితే పోదలుచుకోలేదు, అవి తోముడేమో కానీ ఇప్పుడైతే మొత్తం చెమటతోటి నిండిపోతాను అన్నమాట. ఇక అందుకోసం అని చెప్పేసి రేపే తోముతాను. సో ఇప్పుడు పెద్దగా పనులు అయితే ఏం లేవు, ఇవి రెండే ఉన్నాయి, ఇవి రెండు చేసుకుంటే అయిపోతుంది అన్నమాట. ఇక నైట్ వరకు మా పాప వచ్చేస్తుంది. ఇక ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి తనకి, ఇక హాలిడేస్ అన్నమాట. సో ఈ రోజు నైట్ వరకు అయితే తననైతే తీసుకెళ్ళడానికి మా హస్బెండ్ అయితే వెళ్తున్నారు. ఇక రేపటి నుంచి తనతో బ్లాగ్స్ అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. త నాకైతే ఇక టార్చర్ అన్నమాట తనతోటైతే, ఏ విధంగా సతాయిస్తుందో ఏంటో చూడాలి. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ మొత్తం కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చిన్న వ్లాగ్, సో పెద్దది అయితే ఏం తీయలేదు. సో ముందు ముందు అయితే కొంచెం లెంతీగా పెట్టడానికి అలాగే మంచిగా వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఇందులో ఐరన్ చేసే బట్టలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, బట్ ఎందుకో చేయబుద్ధి కావట్లేదు, సమ్మర్ కదా. సో ఐరన్ చేయాలన్నా కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. సో టూ డేస్ అవుతుందన్నమాట. టూ ట్రిప్స్ అయితే వేసాను బట్టలు, అప్పటి నుంచి ఐరన్ చేసేటివి లేదు, ఇక అక్కడ చైర్లో వేసేసి ఉంచాను అన్నమాట. ఇక రేపు ఎర్లీ మార్నింగ్ అయినా ఎండ రాకముందే సో ఐరన్ అయితే అన్నీ చేసేయాలి. చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అని. మొత్తం ఐరన్ బట్టలన్నీ అలాగే పక్కన పడేస్తున్నాను. సో నావి ఒక త్రీ ఫోర్ టాప్స్ ఉన్నాయి, మా హస్బెండ్వి త్రీ ఫోర్ షర్ట్స్ ఉన్నాయి అన్నమాట. సో అలాగే ఉండిపోతున్నాయి. ఎలాగైనా వాటిని కూడా ఇక ఐరన్ అయితే చేసేయాలి.
చూసారు కదా! ఇక ఇల్లు ఊడవడం ఇట్లా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇక మిక్సీ అయితే పట్టేస్తున్నాను. ఆఫ్టర్‌నూన్ అయితే ఇడ్లీ కోసం అని నానబెట్టేసాను కదా! సో బాగా నానిపోయింది. సమ్మర్ కదా, చాలాసేపు అలా వాటర్లో వేసి నానబెట్టినా కూడా కొంచెం స్మెల్ లాగా వస్తుందని చెప్పేసి ఇక నేనైతే మిక్సీ కూడా పట్టేస్తున్నాను. ఎలాగో ఈవినింగ్ అయిపోయింది కదా! సో ఇక మా పాపని తీసుకురావడానికి మా హస్బెండ్ వెళ్తా అనుకున్నారు. బట్ ఇక నన్ను కూడా రమ్మన్నారన్నమాట సడన్గా. ఇక ఇది మిక్సీ పడుతుంటేనే కాల్ చేశారు, ఇక వెళ్దాం రా, ఎలాగో వెజిటేబుల్స్ లేవు కదా, వరంగల్కి వెళ్ళి తీసుకొద్దాము, సో పట్టుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి ఇక రమ్మంటే ఇక నేను కూడా ఫాస్ట్గా అయితే రెడీ అయితే వెళ్ళిపోయాను అన్నమాట. బట్ అక్కడ అయితే మార్కెట్లో అయితే ఏం వీడియో తీయలేదు, ఎందుకంటే కొంచెం చీకటిగా ఉంది, వీడియో అయితే సరిగా రాలేదు. తీయడానికే ట్రై చేశాను, ఒకసారి చూపిద్దాము వరంగల్ మార్కెట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. బట్ నెక్స్ట్ టైం అయితే కంపల్సరీగా మార్నింగ్ వెళ్ళినప్పుడు వరంగల్ మార్కెట్ అయితే వీడియో తీస్తానన్నమాట. సో చాలా బాగుంటుంది చూడడానికి కూడా. ఇప్పుడు వరంగల్ బస్ స్టాండ్ని కూడా మంచిగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, బాగా రెడీ చేస్తున్నారు అన్నమాట. సో అదంతా కూడా నేను వీడియో తీస్తాను. ఇక అక్కడ వెళ్ళిన తర్వాత మా పాపను అవన్నీ కూడా ఏం వీడియో తీయలేదు. బట్ ఇక హనుమాన్ జయంతి స్పెషల్ వీడియో ఇదే అన్నమాట. సో ఇక మేము వస్తుంటే రిటర్న్లో అయితే ఇక్కడ మన వరంగల్ బస్ స్టాండ్ దగ్గర మేము వెజిటేబుల్స్ తీసుకున్నాక స్టార్ట్ అయ్యి వస్తుంటే అయితే అక్కడే కనిపించారన్నమాట హనుమాన్ జయంతి స్పెషల్. సో హనుమాన్ని ఊరేగిస్తున్నారు ఇక్కడ అందరూ. ఇక మేము కూడా అందులో యాడ్ అయిపోయాము వస్తుంటే. సో చాలా ఎక్కడ నుంచి అంటే వరంగల్ బస్ స్టాండ్ నుంచి సో భద్రకాళి టెంపుల్ వరకు మేము కూడా వీళ్ళతోనే జాయిన్ అయిపోయి వచ్చాము. చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, డాన్సులు కూడా బాగా చేశారు. నేను హనుమాన్ది విగ్రహం కూడా చూపిస్తాను లాస్ట్లో, అది కూడా చూసేయండి. మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళలేదు. సో టెంపుల్కి వెళ్ళకపోయినా నాకైతే చాలా బాగా అనిపించింది, వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది. సో మైండ్ అంతా ఫ్రెష్గా అయిపోయింది అన్నమాట. ఆ సాంగ్స్ తోటి ఆ డాన్స్లతోటి భలే అనిపించింది. సో అన్ఫార్చునేట్గా కలిసినా కూడా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట. సో ఇక్కడ సాంగ్స్ అయితే పెట్టాను, డీజే సాంగ్స్ ఉన్నాయి, కాపీ రైట్స్ వస్తాయి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా మొత్తం చూసేయండి, చాలా బాగా అనిపిస్తుంది మీకు కూడా.
చూసారా? ఇక ఈ విధంగా అయితే హనుమాన్ది ఈ విధంగా జరిగిందన్నమాట. సో నేను ఇప్పుడైతే విగ్రహం చూపిస్తాను, చూసేయండి అసలు ఎంత బాగుందో చూడ్డానికైతే. సో షార్ట్ వీడియోలు అయితే మంచిగా క్లియర్గా అప్లోడ్ చేస్తాను, సో వాటిని కూడా చూసేయండి మీరైతే. చూసారు కదా? సో చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఎన్ని డేస్ అయిపోయిందో ఇలా విగ్రహాన్ని చూసి అయితే అలా నిల్చున్నది, ఎంత బాగుందో కదా. సో నేను షార్ట్ వీడియోలు అయితే మంచిగా అప్లోడ్ చేస్తాను, సో దాంట్లో అయితే చూసేయండి. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో హనుమాన్ జయంతికి మీరు టెంపుల్కి వెళ్ళారా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మేమైతే వెళ్ళలేదు ఈసారి. సో నేనైతే హనుమాన్ భక్తురాలనే, బట్ వెళ్ళే ఛాన్స్ లేకైతే ఇక నేను కూడా వెళ్ళలేదు ఈ రోజు అయితే. సో ఈ విధంగా ఇక మేమైతే ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో లగేజ్ కూడా ఎక్కువగానే ఉండింది మా దగ్గర అయితే. ఇక ఇంటికి వెళ్ళగానే ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో సర్దుకొని ఇక మా పాపనైతే మళ్ళీ ఫ్రెష్ అప్ చేపించి ఇక మేమైతే పడుకుండిపోయాము. సో ఇక వీడియో కూడా ఎక్కువగా అయితే ఏం తీయలేదు అన్నమాట. ఇక నెక్స్ట్ డే నుంచి ఇక వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో అయితే ఏం చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో అలాగే పక్కనున్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం వలన నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు వీడియోస్ అయితే చూసేయచ్చు. Thanks for watching this video. Bye friends, take care.